Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ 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 సద్గురు కాశీనాయన గురుభ్యో నమః. దర్శి మండలం చలివేంద్రకొండ వద్ద గల శ్రీ కాశీనాయన ఆశ్రమం వద్ద ఈరోజు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసంలో ఒక్కరోజైనా ఇటువంటి కార్యక్రమం చేపట్టాలని యాతం రమణారెడ్డి అన్న కుమారుని కోరిక మేరకు ఆశ్రమంలోని వారందరికీ పలు రకాల ఆహార పదార్థాలతో చక్కటి భోజనం అందజేశారు. ఈ కార్యక్రమంను దర్శిలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం సమీపమున నివాసంగా ఉంటున్న యాతం రమణారెడ్డి అన్నకుమారుడు యాతం శ్రీనివాసరెడ్డి, ధర్మపత్ని అనిత, కుమారుడు శ్రీనిత్ రెడ్డి, కుమార్తె శ్రీషిత సాయి అనువారు ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం పాటిమీదపాలెం గ్రామమునకు చెంది ప్రస్తుతం అమెరికాలో సాఫ్ట్వేర్గా విధులు నిర్వహించుచున్నారు. వీరి కోరిక మేరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. యాతం రమణారెడ్డి, ముక్కు చిన్నపరెడ్డి, కట్టెకోట హరీష్ తదితరులు హాజరైన వారిలో ఉన్నారు.